ఇప్పుడు ఏమైందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక సిస్టమ్ క్రియేట్ చేశాడు, కొత్త కొత్త రాజకీయ విధానాలు తీసుకొచ్చాడు. ఎవరైతే కొంచెం వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఎవరైతే కొంచెం కార్పొరేట్గా ఎదిగి ఉన్నారో వాళ్ళందరూ ఈ చిలక పలుకులే పలుకుతారు. అవంతి శ్రీనివాస్ గారు అదే పలకొచ్చు, ఇంకొకరు కూడా అదే పలకొచ్చు. ఎందుకంటే వాళ్ళ పీకల మీద కత్తి పెట్టి బెదిరిస్తున్నారు. అవంతి శ్రీనివాస్ గారిని గుండెల మీద చేసి చెప్పమనండి. ఈ రాష్ట్రంలో ఆయన కూడా మాతో పాటు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఆయనకి మళ్ళీ మా పార్టీలోకి వచ్చిన వెంటనే సముచితమైన గౌరవం లభించిందా లేదా కనుక్కోండి. ఆయన చంద్రబాబు నాయుడు గారితో పనిచేసిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా పరిపాలన చేశారో, వాళ్ళకి ఎంత గొప్ప విలువ ఇచ్చారో అవంతి శ్రీనివాస్ గారే చాలా సందర్భాల్లో చాలా చోట్ల మాలాంటి వాళ్ళు ఉన్న దగ్గర వివరించిన సంఘటనలు మాకు తెలుసు. కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, రేపు పొద్దున ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహాశక్తి. ఆ శక్తితో పాటు నడవడానికి కొన్ని లక్షల మంది సిద్ధంగా ఉన్నాం, కష్టాలైనా నష్టాలైనా భరించి. కాబట్టి వైఎస్ఆర్ పార్టీని చంద్రబాబు నాయుడు కళ్ళకంటున్నట్టుగా ఏదో కొద్దిమంది వెళ్ళిపోవడం ద్వారా, లేకపోతే కొద్దిమందిని లాక్కోవడం ద్వారా, కొంతమందిని ప్రలోభ పెట్టడం ద్వారా ఏం చేయలేరు. అధికారంలో ఉన్నప్పుడు 23 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయాడు ప్రతిపక్షం నుంచి చంద్రబాబు నాయుడు గారు. ఆ 23 మంది ఎమ్మెల్యేలు ఆ తర్వాత ఏమయ్యారో తెలుసు. అందులో ఒక్కళ్ళకైనా సరే, బహుశా నాకు తెలిసి ఒక్కళ్ళకో ఇద్దరికో ఆయన అవసరాల దృష్ట్యా, ఆయనకున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటారు. కానీ మిగతా వాళ్ళందరినీ ఆయన తన సహజ శైలిలో ఎన్టీ రామారావు గారికి ఎలాగైతే ఏం చేశారో ఆ తర్వాత అదే కార్యక్రమం చేశారు. ఇక పెద్దలు ముద్ర పద్మనాభం గారు లాంటి వారికి తెలుసు చరిత్ర, మాకన్నా ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు వెళ్ళిపోవడం అనేది ఆయన వ్యక్తిగతం. దానివల్ల ఇక్కడున్న ఎవరు పార్టీలో ఉన్న ఎవరికి ఏమీ ఆత్మస్థైర్యం దెబ్బతినదు. మేడం మీరు.